ఏజెన్సీ నలుమూలల నుంచి తరలివచ్చి అర్జీలు సమర్పించిన ప్రజలు అర్జీలు సత్వర పరిష్కార దిశగా అధికారులు ఆదేశం. ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలకు సత్వర పరిష్కారం చూపాలని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం బుట్టాయిగూడెం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన జనవాణి కార్యక్రమానికి ఏజెన్సీ ప్రాంతం నలుమూలల నుంచి ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ సమస్యలపై అర్జీలు సమర్పించారు. పెన్షన్లు, గృహ నిర్మాణం, రహదారులు, మౌలిక వసతులు తదితర అంశాలపై ప్రజలు పెద్ద సంఖ్యలో అర్జీలు సమర్పించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు ప్రజలు సాదర స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ట్రైకర్ చైర్మన్ బోగారం శ్రీనివాసు, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శులు కరటం సాయి, గడ్డమనగు రవికుమారు, మండల అధ్యక్షుడు మెట్టా బుచ్చిరాజు, జియాస్ నాయుడు, ఐటీడీఏ పీఓ రాములు నాయక్, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
పోలవరం నియోజకవర్గంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా 7 మండలాలకు సంబంధించి జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఏంటి చెప్పండి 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 నా చెప్పండి.
వారానికి మంగళవారం రోజు ఆ మండల కేంద్రంలో ఈ జనవాణి కార్యక్రమం మా నాయకులతో, కుటుంబ నాయకులతో, అలాగే అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగస్తులతో ఈ జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఏమంటే నన్ను చదవడం దానికి సర్టిఫికెట్ చేపించాను. కూర్చోమ్మా కూర్చోమ్మా. నేను చెప్పేది అది చదవను కాదు.
దీని ద్వారాగా ఆ మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల సమస్యలు కానీ, లేకపోతే ఆ గ్రామంలో ఉండేటువంటి మౌలిక సదుపాయాల గురించి కానీ, లేకపోతే ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యని అడిగి తెలుసుకొని అర్జీల రూపంలో రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత 45 రోజులకి ఆ సమస్యను పరిష్కరించే దిశగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
చెప్పినప్పుడు సర్టిఫికెట్ చూడటానికి మళ్ళా టైం టైం ఎన్నిసార్లు తిరుగుతాం అది కాదు. చదవడం అనేది నేను చెప్పేది చదవడం అనేది 4 సార్లు రివ్యూ చేసుకుంటారు. గవర్నమెంట్ పర్మిషన్ డాక్టర్ అంటే రిజిస్ట్రేషన్ చేస్తారు. మన కింద నుంచి మన ఆఫీస్ మన హాస్పిటల్ నుంచి రిప్రజెంటేషన్ పంపించాలి.
దీని ద్వారాగా ప్రజలందరూ కూడా జనవాణి కార్యక్రమంలో మీ యొక్క సమస్యల్ని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కరించే దిశగా అధికారం యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమై ఈ సమస్యని పరిష్కరిస్తారు.
పంపిస్తే అక్కడ రిజిస్ట్రేషన్ అయిపోయింది. దాని లైన్ ప్రకారం ఈసారి పంపిస్తే గ్యారెంటీ చెప్పి మా చెప్పండి, నేను పంపించేస్తాను. కానీ కంటికి 40% ఉండాలి.
అలాగే ఈరోజు ముఖ్యంగా బుట్టాయిగూడెం మండలం బుట్టాయిగూడెం కేంద్ర కార్యాలయంలో జనవాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి తమ యొక్క సమస్యల్ని ఇక్కడ విన్నవించుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ మండలంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించే దిశగా మేము అడుగులు వేస్తున్నాం. అలాగే రేపు రానున్న రోజుల్లో ఏదైతే వారు అడుగుతున్నారు ఈరోజు పెన్షన్స్ కానీ, అలాగే ఇల్లు కానీ, వారి నడవడానికి రోడ్స్ కానీ, సీసీ రోడ్లు, అలాగే గ్రామాల్లో ఉండేటువంటి పంచాయతీకి సంబంధించి స్పెషల్ ఫండింగు, ప్రతి ఒక్కటి కూడా ఇవ్వాలని ఇవ్వమని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ సంవత్సరం కాలంలో మీరు చూశారు, ఈరోజు నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్పెషల్ ఫండింగ్ మన గ్రాంట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకించి అనేక రోడ్లు ఎన్నో 30-40 ఏళ్ల బట్టి లేనటువంటి రోడ్స్ కూడా ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవి శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇలాగా ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈరోజు సూపర్ 6ని సూపర్ హిట్ చేసాం. ఈ ప్రజలందరూ కూడా ఏదైతే కోరుకొని ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుద్ది, మన రాష్ట్రం, మన నియోజకవర్గం, మన మండలం, మన గ్రామం అంతా కూడా బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమిలో గెలిపించడం జరిగింది, ప్రభుత్వాన్ని కూడా తీసుకురావడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ప్రజలు ఇచ్చినటువంటి నమ్మకాన్ని ఎక్కడ కూడా మేము వమ్ము చేయకోకుండా వారి యొక్క సమస్యల్ని నేరుగా మేమే వారి వద్దకు వెళ్ళి ఈ సమస్యలను అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏదైతే పోలవరం గిరిజన ప్రాంతాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆకాంక్ష pwankalyan గారు ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా నేను మొన్న కళ్యాణ్ గారిని కలిసిన తర్వాత కూడా ఈ విషయాన్ని చర్చించడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాలకి కనెక్టివిటీ రోడ్స్ కానీ విద్యుత్ లైట్లు కానీ లేవని అడిగితే వెంటనే ఆయన స్పందించి త్వరితగతిన మన నియోజకవర్గాన్ని స్పెషల్ ఫండింగ్ ఇస్తానని ఆయన హామీ ఇవ్వటం జరిగింది. ఇలాగా ఒక పక్కన సీఎం గారు, ఒక పక్కన pwankalyan గారు ప్రత్యేకించి మన పోలవరంపై ప్రత్యేకమైన దృష్టి పెట్టారు.